నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు గురువారం కదా, ఇంకా పూజ చేసేసుకుందాము. ఇంకా ప్రమిదలను అయితే నీట్గా కడుక్కుంటాను ఇంకా పూజ చేసుకునే ముందు. ఇంకా కలశ పూజ కూడా చేసుకుంటాను కదా, అవి కూడా అన్నీ ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకుంటాను. కడుక్కోవడం అయితే కంప్లీట్ అయిపోయాయి. విభాగ వివాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాంబికే. రారా మంగళమందు కోరారా నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. కనులార నిన్ను చూడ మనసన్నది, కనులార నిన్ను చూడ మనసన్నది, జీవనమేమో పరికింప క్షణమై. కనులార నిన్ను చూడ మనసన్నది, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది, జీవనమేమో పరికింప క్షణమైనది. రారా మంగళమందు కోరారా నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. పరమేశ సోమేశ వరదా శివ, పరమేశ విశ్వేశ వరదా శివ, పరమేశ సోమేశ వరదా శివ, పరమేశ విశ్వేశ వరదా శివ, బసుర పాండురంగ శ్రీమా శ్రీకరా, బసుర పాండురంగ శ్రీమా శ్రీకరా. కనవేమయ్యా ఓ కరుణామయ్యా, కనవేమయ్యా ఓ కరుణామయ్యా, బసుర పాండురంగ శ్రీమా శ్రీకరా, బసుర పాండురంగ శ్రీమా శ్రీకరా. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని, జయ శుభకారిణి విజయ రూపిణి, తల్లివి నీవే నీవే తండ్రివి నీవే, అఖిల జగాలకు దైవము నీవే. నిన్నే కొలిచెదమమ్మ అమ్మ భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జయ శ్రీ జనని స్మితవదని జయ మంగళకర శుభకరిణి శ్రీచక్ర సింహాసిని సువాసిని స్మితదీన చింతామణి చక్ర సింహాసిని సువాసిని స్మితదీన చింతామణి. మనమున నిన్నే ధ్యానించి తిని మంజుల బాసిని మది నమ్మితిని. మనమున నిన్నే ధ్యానించి తిని మంజుల బాసిని మది నమ్మితిని. మంగళగాన వినోద విలాసిని మునిజనమా మంగళగాన వినోద విలాసిని మంజుల బాసిని మది నమ్మితిని. మన్నించు మాయార్దిని జనని మమ్మేలు కాత్యాయని. మన్నించు మాయాదిని జనని మమ్మేలు కాత్యాయని. జనని మమ్మేలు కాత్యాయని. మన్నించు మాయా శుభకర తనువన నరసింహ. త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమెలా గాన చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి.
రంగా కృష్ణ రాధా కృష్ణ చేరారవయ్యా మా చెంతకు రావయ్యా, కూడిమిది రాగారాది రామ హారతి మా భారము నీవయ్యా, చేరారవయ్యా మా చెంతకు రావయ్యా. ఇదండి గురువారం నా పూజ. ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా భగవంతుడి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మన రొటీన్ స్టార్ట్ అయిపోయింది. వంటగదిలోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజ్యం అంతా మనదే తెలుసు కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుదాం. ఏం చేయాలో అని ఆలోచిస్తున్నా, కానీ ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను ఏం చేయాలో, ముందే ఆలోచించి పెట్టుకుంటాను ఏం చేయాలో. ఇంకా ఇడ్లీ పిండి అయితే కొంచెం మిగిలింది, దీన్ని అయితే పునుగులాగా వేద్దాం అనుకుంటున్నాను. ఓకే, పునుగులు చేద్దాం అనుకుంటున్నాను కదా. ఇంకా మైదా పిండి అయితే కొంచెం ఇందులో కలిపాను, మంచిగా వస్తాయనేసి. పునుగులు అయితే వేసేస్తున్నా బ్రేక్ఫాస్ట్కి. పునుగులు అయితే వేసేసాను, రెడీ అవుతున్నాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఎమ్మి ఎమ్మి పునుగులు రెడీ. పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈయన రానన్నారు, నేను ఒక్కదాన్నే తింటున్నా బ్రేక్ఫాస్ట్ అయితే. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదా. బ్రేక్ఫాస్ట్ అయిపోయి ఒక చిన్న టీ అయితే తాగాలనిపిస్తుంది. ఇంకా స్ట్రాంగ్ అయితే అల్లం టీ అయితే పెట్టుకున్నాను. కొంచెం అయితే రిలాక్స్ అయిపోతాను ఈ టీ అయితే తాగి. ఓకే అండి, మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే చూసారు కదా, ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. Please do like, share, comment, subscribe our Bujji'skishan Channel. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.